8 18/7/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ప్రార్థన చేస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో వాళ్ళని దయచేసి ప్లే చేయొద్దని చెప్పండి, తెలియజేయండి. వాళ్ళ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు, మంచి పని చేసిన వాళ్ళు అవుతారు అని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రీటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామాంజీ,
కేజీ 20, దడం 60.
కేజీ 20, 3 కేజీలు 60 రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 70, అర్ధ కేజీ 35. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. చాందు, దొండకాయలు ఏం రేటు? దొండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్. క్యారెట్ కేజీ 60, అర్ధ కేజీ 30 క్యారెట్. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి. దోసకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30 దోసకాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 25. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30. అంతేలే. బీనీస్ వచ్చి కేజీ 60, అర్ధ కేజీ 30. ఓకే. 18/7/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.